శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, కార్తీక మాసం, శుక్లపక్షం, శరత్ ఋతువు, షష్ఠి, మంగళవారం, అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి ప్రాతకాలంలో అర్చక స్వాములు సుప్రభాత సేవను విశేషంగా నిర్వహించడం జరిగింది.
త్రైలోక్యం మంగళం కురు.
మానసమస్త జగదాం మధుకైటభారే
వక్షో విహారే మనోహర దివ్యమూర్తే
శ్రీస్వామి విశ్రితజనప్రియదానశీలే
శ్రీవేంకటేశ దయితే తవ సుప్రభాతం.
సుప్రభాత సేవ అనంతరం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ముప్పది మూడు కోట్ల దేవతలు కొలువు తీరినట్టి గోపృష్ఠ దర్శనాన్ని చేయించడం జరిగింది.
గోవింద లక్ష్మీనారాయణ సాక్షాత్ శ్రీమద్వక్షసే.
ఈ రోజు ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు SriVenkateswaraSwamy వారికి నిత్యారాధన నిమిత్తం అర్చక స్వాములు వేద మంత్రోచ్చరణలతో సువర్ణ బిందె తీర్థమును బంగారు బావి నుండి తీసుకువచ్చారు. ఉదయం ఏడు గంటలకు SriVenkateswaraSwamy వారిని మణిమయ శోభిత స్వర్ణాభరణాలతో పరిమళ భరత పుష్ప మాలలతో శోభాయమానంగా అలంకరించి సహస్ర నామార్చన సేవను ఘనంగా నిర్వహించారు. శ్రీవారి సన్నిధిలో లక్ష్మీ మండపంలో ఉదయం సకల పుణ్య ప్రాప్తి కొరకు కార్తీక దామోదర హవనమును నిర్వహించారు. అనంతరం సకలాభిష్ట సిద్ధి కొరకు శ్రీ సత్యనారాయణ వ్రతమును ఆచరించారు.
ఆపో జనేత జనః. ఏదైనా కష్ట సమయాల్లో ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే వారికి కష్టాలన్నీ తొలగిపోయి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు మీకు స్వామిని పూజించే చేతులే చేతులయ్యా, ఆ మూర్తిని దర్శించే కనులే కనులయ్యా.
ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జగదేక చక్రవర్తి అయిన శ్రీ పద్మావతి గోదాదేవి సమేత SriVenkateswaraSwamy వారికి పట్టు పితాంబరాలు ధరింపచేసి నవరత్న ఖచ్చిత స్వర్ణాభరణాలతో పరిమళ భరత పుష్ప మాలలతో అలంకరించి శ్రీ స్వామివారి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా తిలకించారు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. వల్లభాన్ మమ శోకాన్ మమ మృతాన్ మమ దీప్తాన్ మహా లోకశోక వినాశిన్యన్ మమ ధర్మన్ మమ కరుణన్ మమ లోకమాత్రేన్ మమ పద్మప్రియన్ మమ పద్మస్తన్ మమ పద్మాక్షన్ మమ పద్మసుందరేన్ మమ మాంగళ్యధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఏతత్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
ప్రతిరోజు swarnagiri దివ్యక్షేత్రంలో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి అన్నప్రసాద వితరణలో భాగంగా ఈ రోజు సుమారు మూడు వేల మందికి పైగా భక్తుల నిత్యాన్న ప్రసాదాన్ని స్వీకరించారు.